శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతూ ఉంది అనే పూర్తి విషయాలను తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. రాశిచక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి చాలా మంచి అదృష్టాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. ఎన్నో శుభాలను మీరు అయితే పొందబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా ఉండే సమస్యలు, కష్టాలు దూరం కాబోతూ ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా మీకు ధనలాభం అనేది కలగబోతూ ఉంది. పూర్తి ధ్యాస కూడా మీ కుటుంబంపైనే ఉంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీకు కొత్త కొత్త నిర్ణయాలను తీసుకుంటారు. సమాజంలో ఉన్నతమైన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు లాభం అనేది విపరీతంగా పెరగబోతోంది. సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుంది. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు ఎంతో చక్కటి ఉపయోగం అనేది కలగబోతోంది. ఆర్థికపరమైన లావాదేవీలు చేసేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మీరు ఆర్థిక లావాదేవీలు అనేవి చేపట్టండి. ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. ఇక సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. ఇక కోర్టుకు సంబంధించినటువంటి కేసులు, భూములకు సంబంధించిన కేసులు ఏమైనా ఉంటే కనుక అవి మీకు అనుకూల తీర్పు రాబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి చక్కగా బలపడుతుంది. రాజకీయ నాయకులకు ఊహించినటువంటి పదోన్నతులు దక్కుతాయి. ఖర్చుల విషయంలో మీకు ఖర్చులు తగ్గుతాయి. మీకు ఆదాయ మార్గాలు అందివస్తాయి. ప్రేమ విషయంలో కూడా విశేషమైన మాధుర్యం అనేది పెరగబోతూ ఉంది. ఆఫీసులో మీకు పై అధికారుల ప్రశంసలను తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారికి ప్రమోషన్లు కూడా వస్తాయి. సాలరీలు కూడా పెరుగుతాయి. మీకు అన్ని విధాలుగా కూడా లాభదాయకంగానే ఉండబోతోంది. మీకు వచ్చేటటువంటి సమయం ఇప్పుడు ఎంతో లాభదాయకంగా మారబోతోంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీకు ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి దూరం కాబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్న అన్ని పనులలో విజయాలను తప్పకుండా అందుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు మీకు అందివస్తాయి. ఉద్యోగాలు లేని వాళ్లకు కూడా మంచి జాబ్స్ అనేవి వస్తాయి. సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మీకు ఉల్లాసం, సంతోషం కలుగుతుంది. అన్ని రకాల లాభాలు మీరు పొందుతారు. ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా ఇప్పుడైతే దూరం కాబోతూ ఉన్నాయి. ఆర్థిక లాభం అనేది విపరీతంగా పొందబోతూ ఉన్నారు. విజయాలు లభిస్తాయి. అలాగే వ్యాపారంలో కూడా గతంలో కంటే ఇప్పుడు పుంజుకుంటారు. వ్యాపారాలు సక్సెస్ బాటలో సాగుతాయి. లాభాలు అద్భుతంగా పొందుతారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఎన్నో ముఖ్యమైన పనులను మీరు అయితే ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు.
గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి కాబోతూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులను ఇప్పుడైతే మీరు పూర్తి చేస్తారు. సంతానం విషయంలో కూడా అలాగే నూతన ఉద్యోగం విషయంలో కూడా సంతోషకరమైన వార్త అనేది పొందుతారు. వృశ్చిక రాశి వ్యక్తులకి అన్ని పనులలో కూడా విజయాలు తప్పకుండా చేకూరబోతూ ఉన్నాయి. ఇదివరకేమైనా ఆగిపోయిన పనులు ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా చక్కటి ధనలాభం అనేది పొందుతారు. నూతన బాధ్యతలు కూడా పెరగబోతూ ఉన్నాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా మీకు ఒక లాభదాయకమైనటువంటి పని అనేది జరగబోతూ ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.